నమస్తే సాయిరామ్. ఈరోజు బాబాగారి సందేశం అండి. బిడ్డ, నీ మనసులో ఒక కోరిక అనేది ఉంది. ఆ కోరిక తీరుతుందా లేదా అన్న ఆందోళనలో ఉన్నావు. నీ ప్రశ్నకు సమాధానం అనేది ఇప్పుడు చెప్పబోతున్నాను. నీకు ఎదురుగా ఇద్దరు ఏంజల్స్ ఉన్నారు. వీళ్ళలో ఒకళ్ళని నువ్వు మనసులో తన తలుచుకో. వాళ్ళ ద్వారా నీ ప నీ కోరిక అనేది తీరుతుందా లేదా అనేది నేను తెలియజేస్తాను అని చెప్పి ఒక గొప్ప సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇంకా బాబా ఏమంటున్నారో చూద్దాం. ఒకటో నెంబరు అంటే ఒకటవ ఏంజల్ని అనుకున్న వాళ్ళకి వాళ్ళ కోరిక అనేది తప్పకుండా తీరుతుంది. నువ్వు కరెక్ట్ అయిన దారిలోనే వెళుతున్నావు, అది అలాగే కంటిన్యూ చేయమని బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇంకా రెండవ ఏంజల్ని అనుకున్న వాళ్ళు వాళ్ళు అనుకున్న దానికంటే చాలా మంచి రిజల్ట్ అనేది కనిపించబోతుంది, ఆలస్యమైనా సరే. ఇంకా మనకి తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి, ఆదికొండ దేవతల పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఎలాంటి సమస్యలనైనా సరే ఇట్టే పరిష్కరిస్తున్నారండి. నేను స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ నెంబర్కి మీరు ఒకసారి కాల్ చేసి మాట్లాడండి. Nine three four seven two nine double three seven five అనే నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే సాయిరామ్.